హాయ్ అండి, welcome to our channel Latha సోళని లత రంగనాథ్. ఇవాళ nonvegrecipe అండి. ఇది మా అమ్మగారి రెసిపీ. మా అమ్మగారు చిన్నప్పుడు చేసేది. అది గుర్తుకొచ్చి నేను చేసేదాన్ని, కానీ ఎప్పుడు వీడియో తీయలేదు. చాలా రోజుల తర్వాత చేశాను, అందుకే వీడియో తీశాను. మటన్ కీమా ఉంటలన్నమాట. కీమా తీసుకొచ్చారండి మార్నింగ్ మా వారు. ఇది సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది, అంటే హాఫ్ కేజీ పైన. దాన్ని మటన్ని తీసుకుని కీమా కొట్టేస్తాం అనమాట. దా కీమా కొట్టాక బోన్స్ మిగులుతాయి, అవి కూడా ఇచ్చేస్తారు. అవి కూడా నేను కర్రీలో వేస్తాను. చూడండి ఎలా ఉంటుందో. మీరు ఇంతవరకు చేసి ఉంటే నాకు కామెంట్ పెట్టండి, లేదంటే కూడా కామెంట్ పెట్టండి ఎలా ఉంది ఏంటి. బాగుంటే ట్రై చేయండి, చేసి నాకు కామెంట్ పెట్టండి. కొత్త అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. దాన్ని క్లీన్ చేసి అయితే తీసుకున్నా. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి: పచ్చిమిర్చి, పప్పులు, కొబ్బరి ఒక కప్పు, కొంచెం చెక్క, ధనియాల పౌడర్, గరం మసాలా, ఉప్పు, కారం. ఫస్ట్ అయితే కొబ్బరి కొబ్బరి పచ్చిమిర్చి, పప్పులు అదే పుట్నాలు మిక్సీ పట్టేసుకోవాలండి. పచ్చిమిర్చి మీ టేస్ట్కి తగ్గట్లు అండి. కారం ఎక్కువ తినేవాళ్ళంటే ఇంకా కొన్ని వేసుకోండి, లేవు అవి కొంచెం కారం ఎక్కువ ఉండేవి ఉంటే చూసుకోండి. అందులోనే లవంగాలు, చెక్క కూడా ఇంకా వేసి మిక్సీ పట్టేస్తున్నా. కొంచెం ఉప్పు కూడా వేసేసుకొని. ఇది కొంచెం ప్రాసెస్సే, కొంచెం పెద్ద ప్రాసెస్ కాకపోతే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మీరు చూసి కామెంట్ చేయండి నాకు. మా అమ్మగారు చేసేది చిన్నప్పుడు, నేను తక్కువనే చేసేది ఇంట్లో. బాగుంటుంది టేస్ట్ మాత్రం. మిక్సీ పట్టేసుకుంటా అవి. మిక్సీ పట్టేసండి, అట్లా ఆ విధంగా వచ్చింది. అయితే ఇదే పౌడర్ని కొంచెం తీసి పెట్టుకోవాలండి మళ్ళీ గ్రేవీ కోసం. ఓల్డ్ రెసిపీ ఇది. మన ఛానల్లో egg recipes, non veg recipes చాలా ఉన్నాయి. విజిట్ చేసి చూసి ఏ విధంగా ఉందో నాకు కామెంట్ చేయండి. నేనైతే అది క్లీన్ చేసి పెట్టేసుకున్నాను రెండింటిని. ఇది క్లీన్ చేసి పెట్టుకున్నాను. దాన్ని మిక్సీ పట్టేసుకోవాలి. కీమానే కానీ దాన్ని మళ్ళీ మిక్సీ పట్టాలి.
అది కూడా మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి. ఆ ముక్కలకు కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసి కలిపి పెట్టేసాను. పసుపు, యాజ్ యూజువల్గా డైలీ వన్ గ్లాస్ తాగుతా కదా, సబ్జా గింజలు అది నానబెట్టుకుని తాగేస్తున్నా. కాకపోతే దీంట్లో లెమన్ ఉంది. ఇప్పుడు దీని ఆ పౌడర్ ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ వేసి మిక్సీ పట్టిన పౌడర్ని కీమా మిక్సీ పట్టుకున్నాం కదా, అందులో వేసి చక్కగా కలయబెట్టుకొని ఉంటలు కట్టేసుకోవాలి. మా అమ్మగారు అయితే దీన్ని కీమా ఉంటలు అనేది మాకు అది అలవాటు. మీరు ఏమంటారో నాకైతే ఒక కామెంట్ చెప్పండి, కామెంట్లో చెప్పండి. ఆ విధంగా అన్నీ ఇంకా మొత్తం దాంతో అన్నీ బాల్స్ కట్టేసుకోవాలి. మంచి వెరైటీ టేస్ట్ అనమాట, చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం టైం టేకింగ్ అంతే. మంచి టేస్టీ ఫుడ్ తినాలి, మంచి వెరైటీ తినాలి అంటే టైం తీసుకోవాలి, టైం పడుతుంది కూడా. సండే స్పెషల్ ఇదే అనమాట మాకు. ఇది మీకు ట్యూస్డే వస్తుంది. మార్నింగ్ బ్రెడ్ ఆమ్లెట్ వేసేసి బాబుకు పెట్టేసాను కాబట్టి ఇంకా అది నిదానంగా చేస్తున్నాం. అయినా వన్ థర్టీ వరకు మాకు డిన్నర్ రెడీ అయిపోయింది, లంచ్ రెడీ అయిపోయింది, డిన్నర్ కాదు. అన్ని వంటలు అయితే కట్టి పెట్టేశాను. మరీ స్ట్రాంగ్గా కాదు, నార్మల్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ప్యాన్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఆయిల్ తక్కువ వేసుకున్నాను, ఎందుకంటే ఇప్పుడు నాన్ వెజ్ ఇది ఫ్రై చేసినాక ఆయిల్ మిగిలితే వేస్ట్ అయిపోతుంది, దాన్ని మళ్ళీ నాన్ వెజ్ చేసినప్పుడు వాడుకోవాలి కాబట్టి చూసి చూసి వేసుకుంటాను అనమాట. కానీ ఈ ఆయిల్ సరిపోయింది, కర్రీకి కూడా సరిపోయింది. చక్కగా ఫ్రై చేసుకోవాలి కుక్ అయ్యేటట్టు.
ఎండాకాలం నీళ్ళు ఎక్కువ తాగండి. సబ్జా గింజల్ని డైలీ వన్ గ్లాస్ ఒక స్పూన్ వేసుకొని ఒక గ్లాస్ వాటర్లో కంపల్సరీ తాగండి. ఫ్రై అయిపోయింది, తీసేసుకుందాం. ఇంకా అన్నీ మిగతా అవన్నీ అట్లనే వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం ఫ్యాట్ ఉంటుంది కాబట్టి మనకు ఆయిల్ తక్కువనే పడుతుంది. చక్కగా ఫ్రై అయిపోయినాయండి మొత్తం. ఈ విధంగా అట్లా క్రిస్పీగా వస్తుంది. ఇట్లా కూడా తినేయచ్చు, కానీ దీన్ని మళ్ళీ కర్రీ చేస్తాను చూడండి. ఇదే ఆయిల్ వాడతా. ప్యాన్ అయితే పెట్టుకున్నా, అదే ఆయిల్ వేసేస్తున్నా. ఇందులో కొంచెం బిర్యానీ ఆకు, కొంచెం చెక్క ముక్క, రెండు మూడు లవంగాలు వేసేస్తున్నా. ఇప్పుడు ఒక ఆనియన్ ముక్కలు, ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఫైవ్ మినిట్స్ అట్లా మూసి పెట్టేసుకుంటే మగ్గిపోతాయి ఆనియన్స్. ఆనియన్స్ మగ్గిపోయినాయి. ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. ఇప్పుడు టూ స్పూన్స్ అట్లా వేసాను, ఎందుకంటే ఇది హాఫ్ కేజీ పైన అవుతుంది కదా.
అల్లం వెల్లుల్లి ఇంట్లోనే నేను పేస్ట్ చేసి పెడతానండి, బయట కొన్నది బాగోదు. ఇప్పుడు టమాటో ముక్కలు రెండు వేసాను. మగ్గే వరకు కొంచెం మూసి పెడదాం. పసుపు, ఇప్పుడు ఇంకా మనం గ్రేవీకి రెడీ చేసుకున్నాం కదా, అది దానికన్నా ముందు ముక్కలు ఎముకలు ఉన్నాయి కదా, బోన్స్, అవి వేసి కొంచెం మగ్గనిద్దాం. జస్ట్ సూప్ కోసమే అవి, సూపు దాని నుంచి సూప్ వస్తుందని బోన్స్. ఇప్పుడు మగ్గిపోయిందండి. మనకు ఆ వాటర్ ఉందిగా పౌడర్ది, ఆ వాటర్ పోసేసుకొని చక్కగా కలిపేసుకుందాం. ఇందులోనే మనం కారం మసాలాలు కూడా వేసేసుకుందాం. పెద్దగా ఉందని స్కిప్ చేసి చూడకండి, చేస్తే అర్థం కాదు అది ఏంటి ఫుడ్ అని. కారం, గరం మసాలా, ధనియాల పౌడర్, కొంచెం కొత్తిమీర. మంచి ఉడుకు పట్టేసిందండి. గ్రేవీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకు ఆ కీమా ఉంటలు ఉన్నాయి కదా, అవి వేసేద్దాం. వేసేసి ఇవి పీల్చుకుంటాయి అన్నమాట. అప్పుడు సూపర్ టేస్టీ కీమా ఉంటల పులుసు రెడీ అయిపోతుంది. మొత్తం బాల్స్ అవి ఉప్పు కారం అని ఆల్రెడీ మనం కొంచెం ఉప్పు కారం వేసాము, పచ్చిమిర్చి, కానీ ఇంకా ఈ కారాన్ని కూడా పీల్చుకుంటాయి అన్నమాట. పీల్చుకొని టేస్టీగా తయారవుతాయి. అలా కొద్దిసేపు మగ్గనిద్దాం. మగ్గనిచ్చాక తీసి సర్వింగ్ బౌల్లోకి వేసేసుకుంటే అయిపోయింది.
రెడీ అయిపోయింది. ఇంకా సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. ఎలా కనిపిస్తుంది చూడ్డానికి? బాగా అనిపిస్తుందా? కలర్ఫుల్గా. అన్నం కూడా అయిపోయింది. తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాం. మనకు ఆల్రెడీ ఉడక ఫ్రై చేసి మళ్ళీ ఉడికించిన ముక్క కాబట్టి మంచి కుక్ అయిపోతుంది, దానికి ఏం ఇబ్బంది లేదు. పీల్ చేసుకుంటుంది కదా గ్రేవీని, సూపర్ టేస్ట్ ఉంటుంది అన్నమాట. మా వాడికి తినిపించి చూద్దాం ఏమో వాడి రెస్పాన్స్ ఎలా ఉందో. రైసు బ్రౌన్ కలర్లో కనిపిస్తుంది, ఏంటో అనుకోండి, బ్రౌన్ రైస్. మేము ఇదే ఇదే వాడతాం, ఇదే తింటాం. కలర్ ఇలాగ ఉందనుకోకండి, క్వశ్చన్ చేయకండి, ముందే చెప్తున్నా. అన్నం చాలా వేడిగా ఉంది, స్క్రీన్ బ్లర్ అవుతుంది. తిన్నానా అంటే తినిపి అంటున్నాడు. వేడిగా ఉంది, జ్యూసీ జ్యూసీగా సూపర్, చూడ్డానికి సూపర్గా అనిపిస్తుంది కదా, తింటే కూడా ఇంకా అంతే బాగుంటుంది. ట్రై చేయండి.
మా అబ్బాయికి తిన్నానా అంటే తినిపి అన్నాడు. సరేలే అని చాలా రోజులు అవుతుందని తినిపిస్తున్నా. నైన్త్ స్టాండర్డ్ ఇప్పుడు వచ్చిండు, ఎయిత్ అయిపోయింది, నైన్త్. బాగుందంట, నచ్చిందంట వాడికి. మళ్ళీ మంచి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you for watching. Thank you.